Hello guys, morning morning hotel తాజ్కి వచ్చాం. తాజ్కి ఎందుకు వచ్చామంటే మనం టిఫిన్ కొనుక్కోవడానికి. టిఫిన్ చక్కగా రెండు పూరీలు కట్టించుకుని రెండు పొట్లాలు ఇంటికి వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్ళిపోతే అమ్మమ్మో తినేమంది. సో పొట్లం ఇప్పి తినేద్దామని ఓపెన్ చేస్తే చాలా చక్కగా రెండు పూరీలు కట్టాడు అన్న. సో పూరీలు అయితే చక్కగా ఉన్నాయి కాబట్టి ఓపెన్ చేసేస్తే పూరీలు, పూరీ కూర సూపర్ ఉంది. అలాగే చట్నీ కూడా యాడ్ చేశాడు మనకి. చట్నీ ప్లస్ చట్నీ మాత్రం చాలా బాగుంది. తీయగా ఉంటుంది అనుకుంటా, తీయగా ఉంటుంది అనుకో, పుల్లగా ఉంటుంది అనుకుంటా. పుల్లగా కూడా ఉండదు, టేస్టీగా ఉంటుంది. టేస్ట్గా ఉంటుంది, పక్కాగా షూర్గా టేస్ట్గా ఉంటుంది. తినేద్దాం మరి ఇంకే. పొట్టలో మాత్రం ఎప్పుడైనా చాలా కష్టపడ్డాను అబ్బా. నేనైతే చాలా చాలా కష్టపడ్డాను. ఒక గంట సేపు ఇప్పానేమో, కానీ వీడియో అంతసేపు తీయలేదు, ఎందుకంటే ఫాస్ట్ చేసేస్తాం కదా. ఎట్టకేలకు కూర పొట్లం ఇప్పడానికి ట్రై చేస్తూ అలా ఇప్పేసాను. ఇప్పేసి సర్రలాడతా పోసాను. ఆ కూర పొట్లం కూర మాత్రం టేస్ట్గా చాలా టేస్ట్గా ఉంటుంది. పూరి మాత్రం మనం చక్కగా టేస్ట్ చూసేద్దాం మరి. రెడీయా? అరి రెడీ. నేనైతే ఫుల్గా రెడీ. 10 రూపాయలకి రెండు పూరి కట్టాడు. డబ్బులు దెబ్బేసాడు అనుకున్నాం కానీ పూరి మాత్రం సూపరు, సూపర్ అంటే సూపరు. ఎస్, పూరి ఇష్టమైన వాళ్ళు అందరూ కామెంట్ చేయండి. పూరి ఇష్టం లేకపోతే ఇష్టమైన టిఫిన్ ఏంటో కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే కానీ పూరి టేస్ట్ మాత్రం కుమ్మేద్దాం మరి. రెడీగా కుమ్మేసాను, చాలా బాగుంది టేస్ట్ మాత్రం ఫుల్గా చాలా ఫ్యాబులస్ టేస్ట్ వచ్చింది. ఫ్యాబులస్ అంటే అద్భుతం, అద్భుతంగా ఉందన్నమాట. చాలా చాలా అంటే చాలా అద్భుతం. నాకు మాత్రం బాగా నచ్చింది. మీకు ఎలా నచ్చిందో ఏమో తెలియదు కానీ ఒకసారి ట్రై చేయండి. పూరి మస్ట్ అండ్ షుడ్గా వారానికి 2 సార్లు 3 సార్లు తినకపోయినా సరే ఒకసారైనా తినాలి, ఓకేనా? ఒకసారైనా తినాలి పూరి మాత్రం. పూరి మాత్రం తింటే చక్కగా ఉంటుంది అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది, మెత్తగా ఉంది, మెత్తగా చాలా మెత్తగా, అబ్బా చాలా మెత్తగా ఉంది పూరి మాత్రం, చాలా టేస్ట్గా ఉంది. కూర మాత్రం అదిరింది అబ్బా. కూరతో పాటు చట్నీ అయితే ఇంకానే, చట్నీ అయితే తీయగా ఉంది. తీయగా అంటే అల్లం చట్నీ అనుకుంటా, తీయగానే కఫం పోద్ది, ఒంట్లో కఫం గట్రా పోద్ది. టేస్ట్ మాత్రం చాలా చక్కగా తీయగా సూపర్ ఉందన్నమాట. మీకు అందరికీ ఇంకో మంచి మాట ఏంటంటే టైంకి టిఫిన్ తినాలి, టైంకి భోజనం తినాలి, టైంకి డిన్నర్ తినాలి. ఏదైనా సరే టైంకి తినాలి. ఎందుకంటే మనం బతికితే టైంకి తినడం కోసమే. టైంకి తినకపోతే ఇంకెందుకు, టైంకి లేకపోతే ఇంక మన హెల్త్ ఖరాబ్ అవుతుంది. ఖరాబ్ అయితే చక్కగా హాస్పిటల్ పాలు అవుతాం. ఎందుకు వచ్చింది మనకి? కానీ ఖరాబ్ కాకుండా మంచిగా టైంకి తినాలి. సో పూరి మాత్రం అది అబ్బా, మెత్తగా ఉంది. పూరి అంటే చక్కగా మెత్తగా తీయగా అబ్బాబ్బా చాలా టేస్ట్ ఉందమ్మా. ఈ పూరి మాత్రం ఫుల్గా తినేసాను కాబట్టి చెత్త మాత్రం డస్ట్బిన్ వేయలేదు. సో కవర్లో వేసి తర్వాత డస్ట్బిన్లో వేస్తాను. ఎనివే మన ఛానల్ అందరినీ సబ్స్క్రైబ్ చేయండి, పక్కాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇది ఎక్కడ అనుకుంటున్నాను, మన తునిలోనే రామడేటర్ ఎదురుగా మార్కండ్ రాజుపేట హోటల్ తాజ్. ప్రతి ఒక్కరు మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి, ఓకేనా గాయస్?